హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Colonialism. మనందరికీ తెలుసు, మనం రీసెంట్గా ఇండిపెండెన్స్ డే జరుపుకున్నాం ఆగస్ట్ 15th. 1947లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది బ్రిటిష్ వాళ్ళ తరపు నుంచి, బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి. సో మన దేశమే కాకుండా చాలా దేశాలు ఇలా కాలనీస్గా మార్చబడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్రికాలో చూసుకుంటే ఈజిప్ట్, సుడాన్, కెన్యా, ఏషియాలో India, Burma, Sri Lanka, Hong Kong, Latin అమెరికాలో మెక్సికో, పెరు, క్యూబా ఇలాంటి చాలా దేశాలు కాలనీస్గా మార్చబడ్డాయి. కేవలం బ్రిటిషే కాకుండా స్పెయిన్, ఇటలీ, ఫ్రాన్స్, పోర్చుగల్ లాంటి దేశాలు కాలనీస్ ఏర్పరచుకోవడం మొదలుపెట్టాయి. వీళ్ళందరూ కూడా దౌర్జన్యంగా మన దేశంలో ప్రవేశించి ఆర్మీలతో మన ప్రభుత్వాలను కూలదోసి అప్పటి రాజ్యాలను ఆక్రమించుకుని వాళ్ళ పవర్ని నిలుపుకున్నారు. అంతేకాకుండా ఎంతో లూటీ చేశారు. ఇక్కడున్న రిసోర్సెస్ని లేకపోతే చీప్ లేబర్గా మన భారతీయుల్ని మార్చి వాళ్ళు ఎంతో లూటీ చేశారు. సో Colonization అంటే ఏంటి అనేది మనం మాట్లాడుకున్నాం. కొలోనియల్ పవర్స్ గురించి, అవి ఎంత లూటీ చేసాయి అన్న దాని గురించి, ఎలా ఇండిపెండెన్స్ స్ట్రగుల్ మొదలైంది, ఎలా మనకి విముక్తి వచ్చింది అన్న వాటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందర అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. నేను ఎప్పుడైనా కొత్త వీడియో పబ్లిష్ చేయగానే ప్రతిరోజు కొత్త వీడియో పబ్లిష్ చేస్తాను, మీ అందరికీ నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. అంతేగాని ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు షేర్ కూడా చేయొచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రిటన్లో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చింది. అది గ్రేట్ బ్రిటన్లో వచ్చింది. చాలా వృద్ధిలోకి వెళ్ళింది ఆ దేశం ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వల్ల. హ్యాండ్ మేడ్ ప్రొడక్షన్ నుంచి మెషిన్ మేడ్ ప్రొడక్షన్కి మారింది. దీనివల్ల ఆ దేశాలే కాకుండా అందులో ఉన్న కంపెనీలు కూడా చాలా బలపడుతూ వచ్చాయి. For example East India Company, ఇది 1600 నుంచి 1858 వరకు మన ఇండియాని పరిపాలించింది. వీళ్ళు సెపరేట్ ఆర్మీని కూడా మెయింటైన్ చేసేవారు అనమాట ఆ కంపెనీ వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ట్రేడ్ చేసినప్పుడు ఒక దేశం నుంచి ఇంకో దేశానికి గూడ్స్ ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు పైరేట్స్ నుంచి కాపాడుకోవడానికి అని చెప్పి వాళ్ళు సెపరేట్ ఆర్మీలు మెయింటైన్ చేసేవారు. అలా ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ఒక కంపెనీ తన ఆర్మీతో మన ఇండియాకి వచ్చింది. ట్రేడ్ మొదలుపెట్టి ఒక్కో రాజ్యాన్ని ఆక్రమించుకుంటూ ఒక్కో దేశాన్ని ఓడించుకుంటూ మొత్తం ఇండియా మొత్తం తమ పరిపాలన కేంద్రీకృతం చేసింది. దీనివల్ల మన ఇండియన్స్ చాలా నష్టపోయారు, చాలా బాధలు అనుభవించారు ఈస్ట్ ఇండియా కంపెనీ లూటీది వల్ల. సో 1857లో రెబెలియన్ వచ్చింది. ఝాన్సీ లక్ష్మీబాయి, మంగళ్ పాండే ఇలాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా స్ట్రగుల్ చేసి తిరుగుబాటు చేశారు అప్పుడున్న ఈస్ట్ ఇండియా కంపెనీ మీద. సో బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈస్ట్ ఇండియా కంపెనీని తొలగించి డైరెక్ట్గా వాళ్ళ రూల్నే అక్కడ కేంద్రీకృతం చేసింది. తర్వాత బ్రిటిష్ రూల్ ఏం చేసిందంటే 1858 నుంచి 1947 వరకు పరిపాలించడం మొదలుపెట్టింది. స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఆవిడే ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ రాణి అనమాట. సో మన దేశాన్ని వాళ్ళు ఎంత లూటీ చేశారు బ్రిటిషర్స్ అనేది చూసుకుంటే మొత్తం $45 ట్రిలియన్ లూటీ చేశారు ఆ టైం పీరియడ్లో. అది ఇప్పుడున్న యూకే ఎకానమీ కన్నా కూడా చాలా ఎక్కువ.
సో ఎంత లూటీ చేయబడ్డాం, ఎంత వెనకబడ్డాం మన ఈ Colonization వల్ల అని కొన్ని స్టాటిస్టిక్స్ చూస్తే 1820లో India's GDP 16% of global GDP. మొత్తం గ్లోబల్ జీడిపిలో 16% కేవలం ఇండియా నుంచే వచ్చేది జీడిపి. అది 1870కి వచ్చేసరికి 12% పడిపోయింది. 1947కి వచ్చేసరికి 4% పడిపోయింది. అంత దారుణంగా లూటీ చేయబడ్డాం. సో ఇన్ని బాధలు అనుభవిస్తున్నప్పుడు మన భారతీయుల కొంతమంది నాయకులు ఇండిపెండెన్స్ స్ట్రగుల్ మొదలుపెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్ ఇలాంటి వాళ్ళందరూ బ్రిటిష్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఇండిపెండెన్స్ స్ట్రగుల్ సాగించి మనకి ఇండిపెండెన్స్ సాధించారు. సో ఇది కేవలం ఇండియాలోనే కాకుండా మిగతా దేశాలను కూడా ఎంతో ఇన్స్పైర్ చేసింది. అందరూ కూడా బ్రిటిష్ కానివ్వండి, వాళ్ళ ఫ్రాన్స్ కానివ్వండి, పోర్చుగల్ కానివ్వండి, వాళ్ళ కొలోనియల్ పవర్స్కి వ్యతిరేకంగా ఇండిపెండెన్స్ స్ట్రగుల్ సాగించి మన వాళ్ళ వాళ్ళ దేశాల్లో ఇండిపెండెన్స్ సాధించుకున్నారు. అంతేకాకుండా బయట దేశాల్లో ఉన్న పెద్ద పెద్ద నాయకులు కూడా ఇన్స్పైర్ అవ్వడం మొదలుపెట్టారు. Martin Luther King Junior, Nelson Mandela లాంటి నాయకులు కూడా ఇన్స్పైర్ అయ్యారు. వాళ్ళు సివిల్ రైట్ మూవ్మెంట్స్ను ముందుకు తీసుకెళ్లారు. సో ఇండిపెండెన్స్ స్ట్రగులే మన ఇండియాకే పరిమితం కాకుండా ప్రపంచం మొత్తం Colonization అంతం అవడానికి ఇండియా ఒక ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. సో రీసెంట్గా ఏం జరిగిందంటే యుఎస్ఏ, యుఎస్ఎస్ఆర్ వియత్నాంలో ఉన్న సౌత్ వియత్నాం, నార్త్ వియత్నాం అని టూ పార్ట్స్గా డివైడ్ అయింది. ఎప్పుడైతే ఫ్రాన్స్ వ్యతిరేకంగా ఇండిపెండెన్స్ వచ్చిందో వియత్నాం నార్త్ వియత్నాం, సౌత్ వియత్నాంగా డివైడ్ అయింది. యుఎస్ఏ ఏం చేస్తుందంటే సౌత్ వియత్నాంకి సపోర్ట్ చేస్తూ డైరెక్ట్గా వాళ్ళ ట్రూప్స్ని పంపించి అక్కడ యుద్ధం చేయడం మొదలుపెట్టారు. నార్త్ వియత్నాం లాంటి చిన్న దేశం యుఎస్ఏని ఓడించేసింది ఆ యుద్ధంలో. అప్పుడే అందరికీ అర్థమైంది, ఏ దేశానికి ఆ దేశమే పరిపాలించుకోవాలి, వేరే దేశాలు తలదూరిస్తే ఇలాగే ఉంటుందని అర్థమైంది. సో Colonization అనేది ఆ రకంగా అంతమైంది. యుఎస్ఎస్ఆర్ కూడా ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాల్లో యుద్ధాలు చేసి దెబ్బతింది. తర్వాత అది డిజాల్వ్ అయిపోయింది. దాంతో Colonization అనేది ఒక పాత సెంచరీ విషయంగా మారిపోయింది. కానీ ఇప్పటికీ దాని తాలూకు ఎఫెక్ట్స్ మన మీద ఇంకా కనబడుతూనే ఉన్నాయి. లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే నియో Colonialism. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఆర్మీలను పంపి వాళ్ళ గవర్నమెంట్ని స్థాపించుకోరు. వాళ్ళకి అప్పులు ఇచ్చో లేకపోతే వాళ్ళ మీద డిపెండ్ అయ్యేటట్టు చేసో వాళ్ళ కావాల్సిన పాలసీస్ అవి అమలు పరుచుకుంటారు. ఇది నియో Colonialism అనేది లేటెస్ట్ ట్రెండ్. Colonization అంతమై ఇంతకాలమైనా చాలా మందికి అవేర్నెస్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ బ్రిటన్లో చాలా మంది ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే బ్రిటిష్ వాళ్ళు కాలనీగా మారడం వల్ల ఇండియా లాభపడింది అనే ఉద్దేశంలో ఉన్నారు చాలా మంది. సో ఇది మారాలి, అందరికీ అవేర్నెస్ రావాలి. రీసెంట్గా ఆర్ఆర్ఆర్ అని ఒక సినిమా వచ్చింది. అందులో అల్లూరి సీతారామరాజు, కుమరం భీం లాంటి వాళ్ళు బ్రిటిష్ వ్యతిరేకంగా ఎలా పోరాడారన్నది చూపించారు. సో ఇలాంటి సినిమాలు ఇంకా రావాలి, చాలా మందికి అవేర్నెస్ పెరగాలని కోరుకుందాం. సో Colonization గురించి మాట్లాడుకున్నప్పుడు వేరే రకాల సోషల్ ఇల్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. For example slavery, caste system, racism ఇలాంటి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రపంచంలో. అవన్నీ చాలా మామూలు విషయంగా చూస్తున్నారు. వాటి పట్ల మనకి అవేర్నెస్ రావాలి, అవన్నీ పోవాలి మన దేశం నుంచి. బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో అమలు చేసిన డివైడ్ అండ్ కాంకర్ లాంటి బ్యాడ్ స్ట్రాటజీస్ వల్ల క్యాస్ట్ సిస్టమ్ అనేది బాగా పెరిగిపోవడం, లేకపోతే బేరియర్స్ పెరిగిపోవడం ఒకే దేశంలో మనిషికి మనిషికి అనేది చాలా దారుణంగా తయారైంది. ఈ రేసిజం, స్లేవరీ ఇవన్నీ కూడా ఒక మనిషి ఇంకో మనిషి పట్ల దౌర్జన్యంగా దౌర్జన్యాన్ని ప్రదర్శించడం అవుతుంది. సో ఇవన్నీ కూడా పోవాలి, అలాంటి ప్రపంచం వస్తుందని త్వరలో కోరుకుందాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్ బ్రీఫ్గా చెప్పాను. మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా నన్ను అడగండి, చేస్తాను. సో నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను మీ Prithvi. Bye. Think with Prudhvi.